Hello everyone, welcome to Dhaswi kitchen. ఈరోజు మన ఛానల్లో వినాయక చవితికి గణేశునికి నైవేద్యంగా ఉండ్రాల పాయసం ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులో 2 టీ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి కొద్దిగా కరిగి వేడెక్కిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొబ్బరికాయ ముక్కలను వేసుకుని లో ఫ్లేమ్లో బాగా వేయించుకోవాలి. కొబ్బరి ముక్కలు వేగిన తర్వాత కొద్దిగా జీడిపప్పు పలుకులను కూడా వేసుకుని వేయించుకున్నాక కొద్దిగా ఎండు ద్రాక్ష కూడా వేసుకొని మూడు కూడా బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ కూడా తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక కప్పు వరకు నీటిని తీసుకోవాలి. ఇందులో 2 స్పూన్ల వరకు పచ్చి కొబ్బరి తురుముని వేసుకోవాలి. అలానే ఉండ్రాళ్ళు చప్పగా రాకుండా ఉండడం కోసం 1 స్పూన్ తురిమిన బెల్లం, అలానే కొద్దిగా ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. బెల్లం కరిగితే సరిపోతుంది. బెల్లం కరిగిన తర్వాత నీరు కొద్దిగా వేడిగా అయినప్పుడు 1 కప్పు వరకు బియ్యం పిండిని వేసుకోవాలి. ఇక్కడ నేను పొడి బియ్యం పిండిని అయితే యూజ్ చేస్తున్నాను. బియ్యం పిండి వేసుకున్న తర్వాత ఉండలు కట్టకుండా లో ఫ్లేమ్లో పెట్టి బాగా కలుపుకోవాలి. మనం ఇక్కడ నీటిని ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో బియ్యం పిండిని కూడా తీసుకోవాలి. రెండు కూడా సమానంగా తీసుకోవాలి. మొత్తం అంతా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి పిండి గోరువెచ్చగా అయ్యేంత వరకు ఉంచుకోవాలి. పిండి ఇక్కడ గోరువెచ్చగా అయిన తర్వాత ఒకసారి బాగా చేతులతో కలుపుకోవాలి. ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు పిండి ముద్దని బాగా కలుపుకోవాలి. అప్పుడు ఉండ్రాళ్ళు మెత్తగా వస్తాయి. వీడియోలో చూపించిన విధంగా పిండిని మెత్తగా కలుపుకున్న తర్వాత కొద్దిగా పిండి ముద్దను తీసుకొని బియ్యం పిండిని చేతులకు అద్దుకొని ఉండ్రాళ్ళని చుట్టుకోవాలి. ఇలా బియ్యం పిండి ఉపయోగించి చుట్టుకోవడం వల్ల ఉండ్రాళ్ళు అనేవి అంటుకోకుండా ఉంటాయి. ఇలానే అన్ని ఉండ్రాళ్ళను కూడా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ ఉండ్రాలన్నీ ఇలా ప్రిపేర్ చేసుకున్నాక కొంచెం పిండి ముద్దను తీసి పక్కన పెట్టుకున్నాను. ఇందులో కొద్దిగా నీళ్లు పోసి ఉండలు లేకుండా బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. undrallapayasam తయారు చేసుకోవడం కోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి అందులో 2 కప్పుల వరకు నీటిని పోసుకోవాలి. ఈ నీటిలో సన్నగా కట్ చేసి ఉంచుకున్న కొబ్బరికాయ ముక్కల్ని 1 స్పూన్ వరకు వేసుకున్నాక మనం రెడీ చేసి పెట్టుకున్న ఉండ్రాళ్ళను కూడా వేసుకొని ఒక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద ఉండ్రాళ్ళను బాగా ఉడికించుకోవాలి. ఉండ్రాళ్ళు ఉడికిన తర్వాత 1 కప్పు వరకు తురిమిన బెల్లాన్ని వేసుకొని బెల్లాన్ని కరగనివ్వాలి. ఉండ్రాళ్ళు ఉడకముందే బెల్లం వేస్తే ఉండ్రాళ్ళు సరిగా ఉడకవు. అందుకోసమే ఉండ్రాళ్ళు పూర్తిగా ఉడికిన తర్వాత మాత్రమే బెల్లం వేసుకోవాలి. ఇందులో 1 టీ స్పూన్ వరకు యాలకుల పొడిని కూడా వేసుకొని ముందుగా మనం ఫ్రై చేసి ఉంచుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకున్నాక ఇలా మరుగుతున్నప్పుడు మనం ముందుగా తయారు చేసి ఉంచుకున్న బియ్యం పిండి మిశ్రమాన్ని వేసుకోవాలి. ఇది వేసుకోవడం వల్ల undrallapayasam అనేది చాలా చిక్కగా వస్తుంది. మీరు ఇక్కడ ఈ బియ్యం పిండి మిశ్రమానికి బదులుగా 2 టేబుల్ స్పూన్ బియ్యం పిండిలో కొద్దిగా వాటర్ని కలిపి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా దగ్గరగా అయ్యేంత వరకు మనం ఈ పాయసాన్ని ఉడికించుకోవాలి. ఇలా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దీన్ని చల్లారనివ్వాలి.
ఈ ఉండ్రాళ్ళ పాయసాన్ని మనం బెల్లంతో తయారు చేస్తున్నాం కాబట్టి పాలు ముందుగా యాడ్ చేస్తే పాలు విరిగిపోతాయి కాబట్టి స్టవ్ ఆఫ్ చేసి చల్లారిన తర్వాత మాత్రమే కాచి చల్లార్చిన పాలని యాడ్ చేసుకోవాలి. ఇది చల్లారిన తర్వాత ఒక కప్పు వరకు కాచి చల్లార్చిన పాలను కూడా యాడ్ చేసుకొని కలుపుకోవాలి. బెల్లంతో కాకుండా పంచదారతో చేసుకున్న వాళ్ళైతే పాలు ముందుగానే యాడ్ చేసి ఉండ్రల్ని పాలలో ఉడికించుకోవచ్చు. ఇంతేనండి, వినాయకునికి ఇష్టమైన ఉండ్రాళ్ళ పాయసాన్ని ఇలా తయారు చేసుకోవచ్చు.